శ్రీ వెంకటేశ్వరాయ నమః, శ్రీ శ్రీనివాసాయ నమః. స్వామివారి సన్నిధిలో జనవరి నెల మూడవ శనివారం అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఈ సందర్భముగా అన్నదాతల యొక్క పేర్లు తెలియజేస్తూ ఉన్నాం. కోటపహాడ్ గ్రామ వాస్తవ్యులు కీర్తిశేషులు బొబ్బా భద్రారెడ్డి గారు, రాధమ్మ గారుల యొక్క జ్ఞాపకార్థం, మంగోలు గ్రామ వాస్తవ్యులు ఏలూరి సీతయ్య గారు, లక్ష్మీరాజ్యం గారి దంపతులు, కొత్తగూడెం పట్టణ వాస్తవ్యులు యలగందుల సీతారామాచారి గారు, చిట్యాల గ్రామ వాస్తవ్యులు దేవరపల్లి ప్రతాపరెడ్డి గారు, లలితమ్మ గారి దంపతులు, బోనకల్లు గ్రామ వాస్తవ్యులు సంగాపు రవికుమార్ గారు, సుమతి గారి దంపతులు, చిరునోముల గ్రామ వాస్తవ్యులు వెత్స నాగేశ్వరరావు గారు, శ్రీదేవి గారి దంపతులు, బోనకల్లు గ్రామ వాస్తవ్యులు చింతల రవికుమార్ గారు, పద్మగారి దంపతులు, మక్కపేట గ్రామ వాస్తవ్యులు గుదే మురళీకృష్ణ గారు, కోదాడపట్న వాస్తవ్యులు కొంకిమళ్ళ ప్రణీత గారు, వత్సవాయి గ్రామ వాస్తవ్యులు ఉప్పగండ్ల శ్రీనివాసరావు గారు, సరోజిని గారి దంపతులు, కాకినాడ పట్టణ వాస్తవ్యులు రాయుడు రామకృష్ణ గారు, దుర్గాదేవి గారి దంపతులు, మక్కపేట గ్రామ వాస్తవ్యులు కీర్తిశేషులు చిప్పాడ రాధా రుక్మిణమ్మ గారి యొక్క జ్ఞాపకార్థం, బోనకల్లు గ్రామ వాస్తవ్యులు పాసుంగులపాటి అనిల్ కుమార్ గారు, కోటేశ్వరి గారి దంపతులు, మక్కపేట గ్రామ వాస్తవ్యులు కామినేని భూపాలరావు గారు, గిరిజా గారి దంపతులు, జగ్గయ్యపేట పట్టణ వాస్తవ్యులు గుదిమెళ్ల సీతారామాచార్యులు గారు, వేణమ్మ గారి దంపతులు, ఖమ్మం పట్టణ వాస్తవ్యులు పగిడిపాల ఉపేంద్ర గారు, జ్యోతి గారి దంపతులు, ఖమ్మం పట్టణ వాస్తవ్యులు పారుపర్తి రామారావు గారు, రమాదేవి గారి దంపతులు జనవరి నెల మూడవ శనివారం సందర్భముగా అన్నదాన కార్యక్రమంలో పాల్గొంటూ ఉన్నారు. ఈ అన్నదాతలందరూ కూడా శనివారం ఉదయం పది గంటలకు స్వామివారి యొక్క సన్నిధికి విచ్చేసి స్వామివారి యొక్క విశేష పూజా కార్యక్రమాలలో పాల్గొని స్వామివారిని దర్శించుకొని తీర్థప్రసాదములు స్వీకరించి అన్నదాన కార్యక్రమాలలో పాల్గొని శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కృపకు పాత్రులు కావలసిందిగా తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా మొన్న చిట్యాల గ్రామంలో జరిగినటువంటి అయోధ్య శ్రీరామ పూజిత అక్షతల యొక్క ఊరేగింపు మహోత్సవ కార్యక్రమాన్ని పురస్కరించుకొని మరి గ్రామస్తులందరూ, అదేవిధంగా మా యొక్క యూట్యూబ్ ఛానల్ చూసేటటువంటి బంధుమిత్రులు, శ్రేయోభిలాషులందరూ కూడా అయోధ్య నుంచి వచ్చినటువంటి అక్షతలను ఈ నెల ఇరవై రెండవ తేదీ స్వామివారి యొక్క ప్రాణప్రతిష్ఠా కార్యక్రమం రోజున పన్నెండు గంటల దగ్గర నుండి ఒంటి గంట వరకు ఆ సమయంలో మరి ప్రతి ఒక్క ఇంటిలో కూడా ఐదు దీపాలు, ఐదు జ్యోతులు వెలిగించాలని అయోధ్య రామ జన్మభూమిలో సంకల్పించడం జరిగింది. అందరికీ కూడా తెలిసినటువంటి విషయమే. కనుక ఇంకా తెలియనటువంటి వారు ఆ రోజున స్వామివారి యొక్క ప్రాణప్రతిష్ఠ మహోత్సవం సందర్భముగా జరిగేటటువంటి ఆ విశేషమైనటువంటి స్వామివారి యొక్క ప్రతిష్టా మహోత్సవం సందర్భముగా ప్రతి ఒక్క ఇంటిలో, ప్రతి ఒక్క గృహంలో కూడా చక్కగా మీ యొక్క పూజా మందిరం దగ్గర చక్కగా కూర్చొని మధ్యాహ్నం పన్నెండు గంటల దగ్గర నుండి ఒంటి గంట ఆ సమయం వరకు ఒక గంట పాటు శ్రీరాముని స్మరిస్తూ ఐదు దీపాలు వెలిగించి ఆ తర్వాత ఒంటి గంట తర్వాత మన యొక్క ఇంటిలో ఎవరైతే పెద్దగా ఉన్నారో వారి చేతుల మీదుగా సాక్షాత్తు శ్రీ సీతారామచంద్రమూర్తి మన ఇంటికి వచ్చి ఆశీర్వదించాడు అనే విధంగా మనసులో సంకల్పించుకొని వారి చేతుల మీదుగా మిగతా వారంతా కూడా, చిన్నవారందరూ కూడా అక్షతలు వేయించుకొని శ్రీ సీతారామచంద్ర స్వామి వారి కృపకు పాత్రులు కావాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నాం. ఆ రోజున అందరికీ కూడా మరి దర్శన భాగ్యం అయోధ్య వెళ్ళాలంటే చాలా ఇబ్బంది కనుక ఇంటి దగ్గరే స్వామిని ధ్యానించి ఆ అక్షతలు వేసుకోవాల్సిందిగా తెలియజేస్తూ.